హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ భూమికి ఫోన్ చేసి లాయర్ ఫీజు కట్టడం కోసం అమ్మ నెక్లెస్ ఇస్తే నక్షత్ర ఇలా చేసింది అని చెప్పేసి జరిగిన మొత్తం విషయాన్ని కూడా భూమికి చెప్తాడు. అవునా చెర్రీ, అంత జరిగిందా? ఇప్పుడు మామయ్య ఫీజు కట్టడం ఎలా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా, నాన్న కోసం ఫీజు అడ్జస్ట్ చేసి ఉంటే కన్నా వాళ్ళు దోపిడీకోరుడు, ముఠాకోరుడు, దొంగ అని ఎన్నన్నా కూడా నేను పట్టించుకునేవాడిని కాదు భూమి. ప్లీజ్ భూమి, నేను ఒకటి చెప్తాను, నువ్వు చేస్తావా? అన్నయ్యని అడిగి ఆ ఫీజు ఎలాగైనా సరే నువ్వు అడ్జస్ట్ చేస్తావా అని చెప్పేసి చెర్రీ అంటాడు. దాంతో ఇక భూమి కూడా అలాగే అని చెప్పేసి సైలెంట్గా ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో అత్తయ్య మామయ్యని బెయిల్ మీద బయటకు తీసుకురావడానికి లాయర్కి ఫీజు ఇవ్వాలంట, మన చెర్రీ ట్రై చేశాడంట కానీ అవ్వలేదంట, మనల్ని ఎలాగైనా సరే సమకూర్చమని అన్నాడు అని చెప్పేసి భూమి శారదకి చెప్పగానే దాందే ఉంది భూమి, ఇచ్చేద్దాం అని చెప్పేసి శారద పోపు డబ్బాల్లో దాచుకున్న డబ్బులన్నింటినీ కూడా తీసి లెక్క పెడుతూ ఉంటే గన ఏం చేస్తున్నారు అత్తయ్య అని చెప్పేసి భూమి అడుగుతుంది. అదేంటమ్మా లాయర్ ఫీజు కట్టాలి అన్నావు కదా, అందుకని డబ్బులు అరేంజ్ చేస్తున్నా అని చెప్పేసి శారద అనగానే, మీరు ఇలాంటి డబ్బులు ఎన్ని లెక్క పెట్టినా సరే లాయర్ ఫీజు కట్టడానికి 2 లక్షలు అవ్వవత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి లాయర్ ఫీజు 2 లక్షలా అని చెప్పేసి శారద అడగగానే, ఫేమస్ లాయర్ అంత డబ్బులు తీసుకుంటారు కదా అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అంత డబ్బు మనం ఎలా సమకూరుస్తాం భూమి అని చెప్పేసి శారద అంటూ ఉంటే కన్నా మనం సమకూర్చలేం అత్తయ్య, మీ అబ్బాయిని అడిగి తీసుకోవాల్సిందే అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మో వాడిని అడగాల, ఆయనకు బెయిల్ కట్టడం కోసం అని ఇవ్వమంటే కన్నా వాడు ఇస్తాడా భూమి అని చెప్పేసి శారద అంటుంది. ఆయన ఇవ్వడత్తయ్య, ఆయన్ని ఏమార్చి తీసుకోవాల్సిందే అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మో వాడికి తెలిస్తే సీరియస్ అవుతాడమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే కన్నా తెలిసినప్పుడే కదా అత్తయ్య సీరియస్ అయ్యేది, ఏంటత్తయ్య మామయ్య బయటికి రావడం నీకు ఇష్టం లేదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే కన్నా అదేంటమ్మా అలా అంటావు, గగన్ని ఏమార్చి 2 లక్షలు తీసుకోవడం అంత సులభమా అని చెప్పేసి శారద అంటూ ఉంటే కష్టమే, కానీ కష్టకాలంలో ఆలోచిస్తేనే సులభమైన దారి ఖచ్చితంగా దొరుకుతుంది అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి ఒక పాత న్యూస్ పేపర్ తీసుకొచ్చి ఇదిగో ఇది చూడండి అత్తయ్య అని చెప్పేసి చూపిస్తుంది. అయితే అందులో బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న ఒక చిన్నారికి హెల్త్ చెకప్ కోసమని డబ్బులు అవసరం అనే ప్రకటన ఉంటుంటుంది. అత్తయ్య ఈ న్యూస్ పాతదే, కానీ నేను చెప్పినట్టు మీరు చెయ్యండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే కనుక వాడు కనిపెట్టేస్తాడేమో అమ్మ అని చెప్పేసి శారద అంటుంది. ఏముంది అత్తయ్య, ఎప్పట్లాగా కనిపెట్టేశాడనుకో నాకు చివాట్లు, అదే మీరు మీ అబ్బాయిని కనికట్టు చేశారనుకోండి మనకి 2 లక్షలు వస్తాయి, లాయర్ ఫీజు ఇవ్వచ్చు అని చెప్పేసి ఇక భూమి అయితే గన ఆ బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న చిన్నారి ఫోటోని కట్ చేసి గగను కిందికి రావడం చూసి, అత్తయ్య మీకు అసలు బుద్ధి ఉందా, డబ్బులు ఇవ్వాలి అనుకున్నప్పుడు నాకు ఒక మాట అయినా చెప్పాలి కదా అని చెప్పేసి భూమి శారద పైన మండిపడుతూ ఉంటే గన ఆ పాపను చూస్తూ ఉంటే నాకు జాలేసింది భూమి అని చెప్పేసి శారద కూడా ఏమీ తెలియనట్టు అంటుంది. జాలేస్తే అలా డబ్బులు ఇస్తారా ఏంటి, మీరు అలా డబ్బులు విసిరేసుకుంటూ వెళ్ళిపోతే కన్నా రేపు నా పరిస్థితి నా పిల్లల పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా శారద పైన మండిపడుతూ ఉంటే కన్నా ఏ షడ భూమి తాలే కట్టలేదు అని నేను అంటూ ఉంటే కన్నా పిల్లలు అంట, పిల్లలు ఎక్కడి నుండి వస్తారు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే తాళి కట్టావు కదా బావా, పిల్లలు కూడా వస్తారులే అని చెప్పేసి ఇక భూమి ఏంటో అన్నీ నాన్నోటితోనే చెప్పిస్తున్నావు అని చెప్పేసి అంటుంది. అసలు ఏంటి ఇక్కడ పాయింట్ పిల్లల గురించి కాదు, మా ఇంట్లో ఉంటూ మా తిండి తింటూ నువ్వు మా అమ్మ మీద రుబాబు చూపిస్తున్నావేంటి, ఏంటమ్మా ఏమైంది అని చెప్పేసి గగన్ శారదని అడగగానే, పాపం చిన్నపిల్లరా క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే 2 లక్షలు నేను విరాళం ఇస్తాను అన్నాను అని చెప్పేసి శారద అంటుంది. బాబా దీని గురించే బాబా నేను అత్తయ్యని నిలదీస్తుంది, ఇలా ఇచ్చుకుంటూ పోతే గన మన సంసారం ఏమవుతుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన, అయ్యి ఆపుతావా, ఇంకోసారి సంసారం గింసారం అన్నావంటే నీ తాట తీస్తాను, సంపాదిస్తుంది నేను, ఖర్చు పెట్టేది మా అమ్మ, మధ్యలో నీ రుబాబేంటి అని చెప్పేసి ఇక గగన్ అయితే చెక్ తీసి సైన్ చేసి, అమ్మ 2 లక్షలు కాకపోతే 4 లక్షలు ఇవ్వమ్మా అని చెప్పేసి అంటాడు. 2 లక్షలు చాలరా, నేను 2 లక్షలు ఇస్తానన్నాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, సరే అమ్మా నీకు ఎంత కావాలో అంత రాసుకో, సైన్ చేశాను అని చెప్పేసి ఇక గగన్ ఆ చెక్కుని శారద చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. ఇక ఆ చెక్కు చూడగానే, చూసారా అత్తయ్య మీ అబ్బాయి తింగరోడు అనుకున్నాను కానీ మరీ ఇంత తింగరోడు అనుకోలేదు అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటమ్మా భూమి నా కొడుకుని నా ముందే తక్కువ చేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి శారద అంటూ ఉంటే కన్నా, అంటే నా ఉద్దేశం అది కాదత్తయ్య, మీ పుత్రరత్నాన్ని మురుడి కొట్టించడం మరీ ఇంత ఈజీ అని నేను అనుకోలేదు తెలుసా అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో కోర్టుకి శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా వస్తారు. బావా నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్ని కలిసి కేసు బలంగా వాదించమని ఎంత డబ్బులైనా ఇస్తాను అని చెప్తాను బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇస్తాను అని కాదు అపూర్వ, ఇవ్వు, ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే ఈ కేసులో కేపీకి ఉరి శిక్ష అయినా పడాలి లేదా జీవితకాలం శిక్ష అయినా పడాలి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గన అంటాడు. అలాగే బావా అని చెప్పేసి అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక శారద అయితే కన్నా, అమ్మ భూమి ఒకసారి నేను శరత్చంద్ర గారితో మాట్లాడి వీడియోలో చూసిందంతా చెప్తానమ్మా అని చెప్పేసి అంటుంది శారద. లేదత్తయ్య, మా అమ్మ మీద ప్రమాణం చేసి నేను నిజం చెప్పినా కూడా నాన్న నా మాటే నమ్మలేదు, అలాంటిది మీ మాట ఎక్కడ నమ్ముతాడు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ప్రయత్నించడంలో తప్పు లేదు కదమ్మా అని చెప్పేసి శారద వెళ్ళబోతుంటే కన్నా, వద్దత్తయ్య నా మాట వినండి, ఎంత చెప్పినా కూడా ఆయన వినే పరిస్థితుల్లో లేరు, ఆ అపూర్వ మాటల్ని బలంగా నమ్ముతున్నారు అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో ఎస్పీ సూర్య ఇక కృష్ణప్రసాద్ని తీసుకుని కోర్టు దగ్గరికి రాగానే, హలో శరత్చంద్ర గారు, అపూర్వ మేడం గారు రాలేదా అని చెప్పేసి సూర్య అడుగుతూ ఉంటే గన, వచ్చింది సూర్య, లాయర్తో మాట్లాడడానికి వెళ్ళింది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. కాస్త గట్టిగా మాట్లాడమని చెప్పండి, మీకు ఇష్టమైన నాకు ఇష్టమైన మా అన్నయ్యని మీ భార్యని చంపిన ఆ కేపీని అస్సలు వదలకూడదు, వాడికి యావజ్జీవ శిక్ష పడేలా వాదించమని చెప్పండి అని చెప్పేసి ఇక సూర్య అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ పిలవగానే, చి నా శోభాన్ని చంపిన హంతకుడితో ఇంకా నాకు మాట్లాడరా పోరా అని చెప్పేసి ఇక శరత్చంద్రకి చిరాకు పడుతూ కృష్ణప్రసాద్ని తిడుతూ ఉంటే గన, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే నేను నిర్దోషిని, అసలు దోషి ఎవరో నేను చెప్పినా కూడా మీరు నమ్మరు, కానీ మీతో ఉండే నీడని ఆ దోషి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. పదండి అని చెప్పేసి ఇక సూర్య అయితే గన కృష్ణప్రసాద్ని కోర్టు లోపలికి తీసుకెళ్ళగానే, శరత్చంద్ర గారు మీలాంటి పెద్దవాళ్ళతో మాట్లాడేంత పెద్దదాన్ని కాదు నేను, కానీ మా వారు శోభాచంద్ర గారిని చంపలేదు, శోభాచంద్ర గారి దగ్గర మా వారు నన్ను నా పిల్లల్ని పోషించుకోవడం కోసం నాతో పెళ్ళైంది అన్న ఒకే ఒక్క నిజాన్ని దాచారే తప్ప ఆమెను ఎప్పుడూ కూడా ప్రేమగానే చూశారు, సొంత అక్కలాగా చూసుకున్నారు. అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ గారు ఎంతో పొంగిపోయారండి.
పెళ్లి చేసుకుందాం అనే నిజాన్ని చెప్పేద్దామని అనుకున్నారు. కానీ అంతలోనే శోభాచంద్ర గారు చెప్పలేనంత దూరం వెళ్ళిపోయింది అని చెప్పేసి శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే కన్నా వెళ్ళిపోలేదు, మీ ఆయనే నా శోభని నాకు దూరం చేశాడు, నా చెల్లె మీద పగ పెట్టుకుని అంత దుర్మార్గానికి ఒడిగట్టాడు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. చూడండి అదంతా అబద్ధం అండి. ఇప్పుడు ఆయన అన్నారే అసలు దోషి మీరే అని, ఆ దోషి ఎవరో కాదండి అపూర్వని. అపూర్వ గారే శోభాచంద్ర గారిని చంపేసింది. అది వీడియోలో రికార్డ్ అయింది. ఆ వీడియోని నేను చూశాను, నా కళ్ళతో నేను చూశానండి అని చెప్పేసి శారద చెప్పగానే, ఓహో నీ కోడలు చెప్పిన కట్టు కథనే నువ్వు కూడా చెప్తున్నావా? తాను చెప్తుంది కదా వీడియో ఉంది నేను చూశాను అని నువ్వు కూడా చెప్తున్నావు, మరి ఆ వీడియో నాకెందుకు చూపించలేదు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే కన్నా అది రిపేర్ షాప్లో ఉంది అని చెప్పేసి శారద అంటుంది. నోర్మి, ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్తే నేను నమ్మేస్తాను అని అనుకుంటున్నావా ఏంటి? ఆ కేపీ గాడే నా శోభాని చంపాడు, ఆ కేపీ గాడికి శిక్ష పడాలని దేవుడికి దండం పెట్టుకో శారద. పొరపాటున వాడికి ఏ శిక్ష పడకుండా వాడికైనా బయటికి వస్తే నేను వాడిని చంపేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశంగా మీరా రా అని చెప్పేసి ఇక మీరా చేపట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో మీరు నన్ను కలిసి కేసు పూర్వపరాలు చెప్పినప్పుడే నాకు కేపీ మీద ఒక అవగాహన వచ్చింది. సాధారణంగా నేను ఫీజు తీసుకోకుండా ఏ కేసు మీద కూడా దృష్టి పెట్టి స్టడీ చేయను, కానీ మీరు నా ఫీజు ఇస్తారనే నమ్మకంతోనే నేను మీ కేసుని స్టడీ చేశాను అని చెప్పేసి లాయర్ చెప్పగానే thank you lawyer గారు, ఇదిగోండి మీరు అడిగిన మీ ఫీజు. ఈరోజు ఎలాగైనా సరే మా మామయ్య బెయిల్ మీద బయటకు వస్తారా అని చెప్పేసి భూమి అడగగానే వస్తారండి, ఈరోజు బెయిల్ మీద బయటకు వస్తారు, రేపు పర్మనెంట్గా నిర్దోషి అని ఆ కేసులో నుండి బయటకు వస్తారు. దోషుల్ని నిర్దోషుల్ని అని చెప్పి వాదించి బయటికి తీసుకొచ్చిన సామర్థ్యం ఉన్నవాడిని, అలాంటిది ఏ తప్పు చేయని నిర్దోషిని బయటికి తీసుకురాలేనా? ఇక మీరు వెళ్ళండి కోర్టులో కలుద్దాం అని చెప్పేసి భూమి చెర్రిని అక్కడ నుండి పంపించేసి, ఇదిగో ఈ డబ్బులు జాగ్రత్తగా పెట్టు, నా కోటు మర్చిపోయినట్టు ఈ డబ్బులు కూడా ఎక్కడ మర్చిపోద్దు, నేను కారు దగ్గరికి వెళ్ళి కోటు వేసుకుని వస్తాను అని చెప్పేసి ఇక ఆ లాయర్ అయితే కనుక కారు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అపూర్వ ఉంటుంది. ఎవరు మీరు అని చెప్పేసి అడగగానే, ఓ కేపీ కేసులో తప్పు మీరు చేసి అన్యాయంగా కేపీని ఇరికించింది మీరేనా అపూర్వ గారు అని చెప్పేసి లాయర్ అడుగుతూ ఉంటే కన్నా అన్యాయంగా కాకుండా న్యాయంగా కూడా ఇరికించవచ్చా మిస్టర్ సత్యానంద్ గారు అని చెప్పేసి అపూర్వ అనగానే, మీరు చాలా తెలివిగా మాట్లాడుతున్నారే, మీరు మా అపోనెంట్స్, నేను మీతో మాట్లాడకూడదు వస్తాను అని చెప్పేసి లాయర్ వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా, హలో ఏంటి మీ అసిస్టెంట్ కార్లో మర్చిపోయినా మీ కోర్టు కోసం వచ్చారా? అసలు అది అతను మర్చిపోలేదు, మర్చిపోయేలా చేశాను, మీతో ఇలా మాట్లాడడానికే నేను ప్లాన్ చేశాను, దీన్ని బట్టి నేనేంటి అనేది మీకు అర్థమైపోయి ఉండాలి. అలాగే మీ వైఫ్ రుపిణి గారికి కూడా ఒకసారి ఫోన్ చేయండి, మీకు ఒక అద్భుతమైన న్యూస్ చెప్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. నా వైఫ్ పేరు మీకెలా తెలుసు అని చెప్పేసి లాయర్ అడగగానే, పేరే కాదు అడ్రస్ కూడా నాకు తెలుసు, ఇక్కడున్నది అపూర్వ, తెలుసుకోవాలి అంటే కనుక పాతాళ లోకంలో ఉండే జియోగ్రఫీని కూడా తెలుసుకోగలను, అయినా ఫోన్ చేసి గుడ్ న్యూస్ వినమంటే కన్నా పంచాయతీ పెడతారేంటండి?
అని చెప్పి అపూర్వ చెప్పగానే ఇక లాయర్ అయితే కనుక తన వైఫ్కి ఫోన్ చేస్తారు. ఏమండి, నేను మీకే ఫోన్ చేస్తున్నాం అనుకుంటున్నాను, ఇంతలోనే మీరే చేశారు. ఎవరో మన ఇంటికి వచ్చి 10 లక్షలు డబ్బులున్న సూట్ కేసు మనకిచ్చి వెళ్ళారండి. ఇంతకీ ఈ సూట్ కేసు ఎవరు పంపించారండి అని చెప్పేసి లాయర్ వైఫ్ అడగగానే ఎవరు ఏంటి అనేది నాకు తెలుసులే, నువ్వు ఫోన్ పెట్టేసేయ్ అని చెప్పేసి ఇక లాయర్ ఫోన్ పెట్టేసి మీరు మా ఇంటికి 10 లక్షల సూట్ కేసు పంపించారా అని చెప్పేసి అడుగుతాడు. అవును, ఈ కోర్టు ప్రాంగణంలో ఇస్తే కన్నా మీ సిన్సియారిటీ దెబ్బతింటుంది కదా, అందుకనే చక్కగా అలా ప్లాన్ చేశాను చూడండి. అది ఒక్క సూట్ కేసే కాదు, ఇలాంటి సూట్ కేసులు చాలానే మీ ఇంటికి వెళ్తాయి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి లాయర్ అంటాడు. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఈరోజు ఆ కృష్ణప్రసాద్కి బెయిల్ రాకూడదు, వాడు పర్మనెంట్గా జైల్లోనే ఉండిపోవాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునా, అయితే కేసు గెలవడం కష్టం కానీ కేసు ఓడిపోవడం చాలా ఈజీ కదండి, అలానే చేద్దాం అని చెప్పేసి లాయర్ అంటాడు. తర్వాత ఏమో మిలట్ లక్డీ కపుల్ ఎస్ఐ గారిని విషమిచ్చి చంపించింది ఈ రత్నం, ఆ ఎస్ఐని విషమిచ్చి చంపించింది ఈ కృష్ణప్రసాద్ అని చెప్పేసి ఆ రత్నం వాంగ్మూలం ఇచ్చింది. అందుకే ఈ కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి బోన్లో మీ ముందు నిలబెట్టడం అయింది. ఈ కృష్ణప్రసాద్ గారిని మరింతలా విచారించి తగినన్ని సాక్ష్యాధారాలు సంపాదించడం కోసం నెల రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను అని చెప్పేసి అపూర్వ తరపు లాయర్ మాట్లాడుతుంటే కనుక అబ్జెక్షన్ ఎవరన్నారు. నిజానిజాలు నిర్ధారణ కావాలి అంటే కన్నా రిమాండ్ విధించడము, జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించడం ఇదంతా కూడా సర్వసాధారణం. మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఆరోపించినట్లుగా కృష్ణప్రసాద్ పనిచ్చిన వాళ్ళని చంపించాడు, అలాంటి వాడికి యావజ్జీవ శిక్ష విధించాలి అని చెప్పి కోర్టు వారిని కోరుకుంటున్నాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ లాయర్ తరపున అయితే జడ్జి గారికి చెప్తారు. ఆ మాట విని శారద, చెర్రీ, భూమి ముగ్గురు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంకొక వైపు అపూర్వ సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.